డ్రైవర్లకు వ్యతిరేకంగా కొత్తగా తీసుకువచ్చిన చట్టాన్ని వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ All India Lorry Driver Association పిలుపు మేరకు ఈరోజు IOC Tankers Drivers and Cleaners Association ఆధ్వర్యంలో ఐఓసీ డిపో ముందు ధర్నా నిర్వహించి అనంతరం నరేంద్ర మోడీ దిష్టి బొమ్మను దగ్ధం చేసి నిరసనను వ్యక్తం చేశారు. కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, IOC Tanker Drivers and Owners Association అధ్యక్షులు పెండ్యాల మహేష్ మాట్లాడుతూ, రెక్కాడితే గాని డొక్కాడని దీనస్థితిలో ఉన్న డ్రైవర్లను ఏదైనా ప్రమాదం జరిగితే 10 సంవత్సరాల జైలు శిక్షతో పాటు 7 లక్షల రూపాయల జరిమానా విధిస్తామని పార్లమెంట్లో చట్టం చేయడం నిజంగా దౌర్భాగ్యమని అన్నారు. డ్రైవర్లకు వ్యతిరేకంగా చేసిన చట్టాన్ని వెంటనే ఎత్తివేయాలన్నారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సహకారంతో పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ చేపడతామని, అదేవిధంగా రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీకి బుద్ధి వచ్చే విధంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకువచ్చి రాహుల్ గాంధీని ప్రధాని చేసుకుంటేనే ప్రతి ఒక్క బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తికి మంచి జరుగుతుందని పిలుపునిచ్చారు. వెంటనే డ్రైవర్లకు వ్యతిరేకంగా చేసిన చట్టాన్ని తీయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం నరేంద్ర మోడీ దిష్టి బొమ్మను IOC Tanker Drivers and Cleaner Association సభ్యులు దగ్ధం చేశారు.
ఈరోజు రామగుండం నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి ఐఓసి డిపోకు సంబంధించినటువంటి ట్యాంకర్ డ్రైవర్లు మరియు క్లీనర్లు అందరూ కూడా All India Drivers and Cleaner Association పిలుపు మేరకు మరి భారత పార్లమెంటులో ఏదైతే డ్రైవర్లకు సంబంధించినటువంటి ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఇవాళ సమ్మె నిర్వహించి ఇవాళ పెద్ద ఎత్తున డిపో ముంగట ధర్నా కార్యక్రమం నిర్వహించి ఇవాళ నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. దానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇవాళ చదువుకొని ఉద్యోగాలు లేక మరి భారతదేశ వ్యాప్తంగా అందులో తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది యువకులు ఉద్యోగాలు దొరకనటువంటి నేపథ్యంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని డ్రైవర్లుగా వారు వారు ఉపాధి సంపాదించుకొని మరి రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి జీవితాలు అరకోర సరుకులతోటి, అరకోర జీతాలతోటి, జీతాలు సరిపోకపోయినా కూడా రాత్రనక పగలనక మరి డ్రైవర్లుగా విధులు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎక్కడైనా ప్రమాదవశాత్తు అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదాలను ఇవాళ 10 సంవత్సరాల జైలు శిక్ష, 7 లక్షల రూపాయల పరిహారం కట్టాలన్నటువంటి చట్టాన్ని నల్ల చట్టంగా భావిస్తా ఉన్నాం. గతంలో నరేంద్ర మోడీ రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా కూడా నల్ల చట్టాలు తీసుకున్నటువంటి సందర్భంలో ఎముకలు కొరికే చలిలో ఆ రోజు రైతులు పెద్ద ఎత్తున ధర్నా చేసుకొని ఆ చట్టాన్ని విరమించేంత వరకు కూడా వాళ్ళు పోరాటం ఏ విధంగా అయితే కొనసాగించారో అదే విధంగా డ్రైవర్లు కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఈ చట్టాన్ని ఆ చట్టాన్ని వ్యతిరేకంగా, ఆ చట్టాన్ని ఎత్తివేసేంత వరకు కూడా, ఆ చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మా శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో, మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఈ డ్రైవర్లకు సంబంధించినటువంటి చట్టాన్ని కనుక వెనక్కి తీసుకోకపోతే రేపు జరగబోయే పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికల్లో ఇక్కడి నుంచే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని బొంద పెడతాం. ఇక్కడ నుంచే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఓటమికి ఇక్కడి నుంచే నాంది పలుకుతాం. తప్పకుండా అందరి కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ట్రక్కులో ఒక రోజంతా జర్నీ చేసి డ్రైవర్లకు సంబంధించిన ఇబ్బందులు తెలుసుకున్నటువంటి వ్యక్తి పెద్దలు రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చేసుకుంటాం, తప్పకుండా మా హక్కులు సాధించుకుంటాం అనేటువంటి విధంగా ఈరోజు ఐక్యంగా పెద్ద ఎత్తున డ్రైవర్ అందరూ కూడా ఇవాళ ధర్నా చేయడం జరిగింది, సమ్మె చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ స్థానికంగా రాజ్ ఠాకూర్ అన్న శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పెద్దపల్లి పార్లమెంటు నుంచే కాంగ్రెస్ దుందుబిని విజయం బేరిని మోగిస్తాం, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కూలుస్తాం. తప్పకుండా మీ నల్ల చట్టాలను అన్నింటినీ కూడా రద్దు చేసి డ్రైవర్ అన్నలకు అండగా నిలుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ వెంటనే ఈ నల్ల చట్టాన్ని ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో IOC tanker drivers and cleaners association నాయకులు సంగనవేన శేఖర్, నారాయణ, రవి, పరకాల వెంకన్నగౌడ్, రాజేష్, సురేష్, పాషా అధిక సంఖ్యలో డ్రైవర్స్ అండ్ క్లీనర్స్ పాల్గొన్నారు.